శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రూపాయి చెప్పిన పదహారవ భేతాళ కథ. కథ అర్ అర్థానంద స్వామి ఆశీర్వాదము. రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. పట్టువదలని మధ్యతరగతి విక్రమార్కుడు ఏటీఎం వద్దకు వెళ్ళి అందులో నుంచి డబ్బులు డ్రా చేసి జోబులో వేసుకుని ఎప్పటిలా సంపద సాధించే లక్ష్యం వైపు మౌనంగా సాగాడు. అప్పుడు డబ్బులు కట్టలో ఉన్న బేతాళుడు మధ్యతరగతి విక్రమార్కుణ్ణి పలకరించగా పలకరించసాగాడు. రాజా, డబ్బులు సంపాదించాలన్న కోరిక అందరికీ ఉంటుంది. అయితే సంపాదించిన సొమ్ముని ఖర్చు పెట్టాలా లేక దాచిపెట్టి సంపదగా మార్చుకోవాలా అన్న విషయంలో ఒక్కొక్కరికి ఒక్కో రకం అభిప్రాయం ఉంటుంది. ఖర్చు పెట్టకుండా ఉండేవాళ్ళని పిసినారులని, ఖర్చు ఎక్కువగా పెట్టేవాళ్ళని దుబారా మనుషులని ఈ లోకం ఎద్దేవా చేస్తుంది. ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఏ ఖర్చుని నియంత్రించుకోవాలి అన్నది తెలిసిన మనిషే సంపద సాధించగలుగుతాడు. ఆ విషయం అర్థమయ్యేలా ఓ కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శ్రీపురం అనే ఒక ఊరిలో రామాంజనేయులు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటూ భార్య శ్రీదేవి పిల్లలతో సంసారం సాగిస్తూ గడుపుతున్నాడు. అతను చేసే వ్యాపారంలో పెద్దగా లాభాలు లేకపోయినా ఉన్నంతలో ఇబ్బంది లేకుండా కాలం గడుపుతున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి ఒక అర్థానంద స్వామి అనే ఒక సాధువు వచ్చాడు. ఆ రోజు సాయంత్రం రామాలయంలో ఆ సాధువు ఇచ్చిన ప్రసంగం విని రామాంజనేయులు ముగ్ధుడయ్యాడు. ఆయనను కలిసి ఎలాగైనా మరునాడు తన ఇంటికి భోజనానికి రావాల్సిందిగా ఆహ్వానించాడు. అర్థానంద స్వామి అందుకు సంతోషించి, నాయన, నీకు నా మీద ఉన్న భక్తి శ్రద్ధలు నాకెంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. నేను తప్పకుండా మీ ఇంటికి భోజనానికి వస్తాను. అయితే నాదొక షరతు. నేను సర్వం పరిత్యజించిన యోగిని. అందువల్ల నా కోసం ప్రత్యేకంగా ఎలాంటి వంటలు వండించరాదు. మీరు తినే ఆహారమే నాకు పెట్టాలి. అందుకు అంగీకరిస్తేనే నేను మీ ఇంటికి వస్తాను అన్నాడు రామాంజనేయులు. అందుకు సంతోషంగా అంగీకరించాడు. మరునాడు అన్నట్టుగానే అర్థానంద స్వామి రామాంజనేయులు ఇంటికి వెళ్ళి వాళ్ళు భక్తిగా పెట్టిన భోజనం తిన్నాడు. ఒక కూర, పచ్చడి, మజ్జిగతో ఆ కుటుంబం ఆయనకు భోజనం పెట్టింది. భోజనం తర్వాత ఆయన ఎంతో సంతోషించి వారిద్దరిని ఆశీర్వదిస్తానని, వారికి ఏమైనా తీరని కోరికలు ఉంటే కోరుకోమని చెప్పాడు.
స్వామి, మీకు తెలియనిదేముంది, మా పరిస్థితి మీరు గమనించారు కదా. ఆదాయం తక్కువగా ఉండటం వల్లే మేము ఇలా బతుకుతున్నాం. మీ ఆశీర్వాదం వల్ల మా ఆర్థిక పరిస్థితి మారితే అదే పదివేలు అన్నాడు. అర్థానంద స్వామి అలాగే జరగాలని తదాస్తు అంటూ ఆశీర్వదించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. అర్థానంద స్వామి ఆశీర్వాదం ఫలించి రామాంజనేయులకి వ్యాపారంలో బాగా కలిసి వచ్చి క్రమక్రమంగా ఆర్థిక స్థితి మెరుగవుతూ వచ్చింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అర్థానంద స్వామి మళ్ళీ ఆ ఊరికి వచ్చాడు. మళ్ళీ రామాంజనేయులు ఆయన్ను భోజనానికి ఆహ్వానించాడు. రామాంజనేయులు పరిస్థితి బాగుండటంతో ఈసారి అర్థానంద స్వామికి రెండు కూరలు, పప్పు, పులుసు వంటి వంటకాలతో పాటు పాయసం కూడా చేసి వడ్డించి ఆ ఇంటి ఇల్లాలు అర్థానంద స్వామి ఆ ఇంటిలో మార్పులను గమనించి సంతోషించాడు. మళ్ళీ ఆశీర్వదించేటప్పుడు రామాంజనేయులు, స్వామి, మీ ఆశీర్వాదం వల్ల మా ఆర్థిక స్థితి బాగు బాగుపడింది. ఇంకా ఉన్నతంగా బతికేలా, ఇంకా డబ్బు సమకూరేలా ఈసారి కూడా ఆశీర్వదించండి అంటూ వేడుకున్నాడు. అర్థానంద స్వామి తదాస్తు అని వెళ్ళిపోయాడు. మరికొన్నేళ్ల తరువాత అర్థానంద స్వామి మళ్ళీ ఆ ఊరికి వచ్చినప్పుడు రామాంజనేయులు కలవలేదు, పలకరించలేదు. అయినా అర్థానంద స్వామి తానే స్వయంగా ఆ ఇంటికి వెళ్ళి భోజనం పెట్టమని అడిగాడు. రామాంజనేయులు తాను వ్యాపారంలో తలమునకలుగా ఉండటం వల్ల కలవడానికి రాలేదని క్షమించమని వేడుకొని వంట వాళ్ళను పిలిచి పంచభక్ష పరమాన్నాలతో బ్రహ్మాండమైన భోజనం వడ్డించి వండి వడ్డించి వడ్డించాడు. అది చూసిన అర్థానంద స్వామి ఆశ్చర్యపోయాడు. నాయనా, నీకు నేను చెప్పిన నియమం గుర్తులేనట్లుంది. నా కోసం ఏది ప్రత్యేకం వడ్డించకూడదని వండించకూడదని షరతు పెట్టాను, గుర్తులేదా అన్నాడు. భలేవారే స్వామి, మీకోసం ఏదీ ప్రత్యేకంగా వం వండించలే వడ్డించలేదు వండించలేదు. ఇది మేము రోజూ తినే భోజనమే. మీరు ఇచ్చిన ఆశీర్వాదం ఫలితంగా వ్యాపారంలో లక్షలు సంపాదిస్తున్నాను. మీరు తృప్తిగా భోజనం చేసి నా సంపాదన ఈ సంపద కలకాలం ఉండేలా ఆశీర్వదించండి అన్నాడు. అది విన్న అర్థానంద స్వామి భోజనం చేయకుండానే లేచి ఆశీర్వదించకుండానే వెళ్ళిపోయాడు. భేతాళుడు ఇక్కడ కథ ఆపి, రాజా, రామాంజనేయులు తన భక్తుడని అర్థానంద స్వామి తెలుసు. ఆయన చెప్పిన షరతు ప్రకారమే వాళ్ళు తినే భోజనమే పెట్టాడు. అయినా అర్థానంద స్వామి అతన్ని ఆశీర్వదించకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పకపోయావో నీ సొమ్మంతా దుబారా ఖర్చయిపోతుంది అన్నాడు. బేతాళుడు అడిగిన ప్రశ్న గురించి ఆలోచించిన మధ్యతరగతి విక్రమార్కుడు సమాధానం చెప్పసాగాడు. రూపీ బేతాళ, అర్థానంద స్వామి చేసిన పని సరైనదే అనిపిస్తుంది. ఆయన ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చినా వరాలు ఇచ్చినా ఆంజ రామాంజనేయులు సంపాదనని పెంచగలడు, కానీ సంపద కలకాలం నిలిచేలా చూడలేడు. సంపద కలకాలం ఉండాలంటే ఖర్చుల మీద నియంత్రణ ఉండాలి. ఈ కథలో వాళ్ళ భోజన అలవాటుని గమనిస్తే వాళ్ళ సంపద పెరిగే కొద్దీ ఖర్చులు పెంచుకుంటున్నారన్న సంగతి అర్థం అవుతూనే ఉంది. ఒక చిల్లి గవ్వ ఒక చిల్లి పడిన కుండలో ఎన్ని నీళ్లు పోసినా అవి ఎలా నిలబడవో ఖర్చుల మీద నియంత్రణ లేని వారికి ఎంత సంపాదన ఉన్నా సరిపోదు. ఈ విషయం తెలుసుకున్న అర్థానంద స్వామి రామాంజనేయుల్ని ఆశీర్వదించకుండా వెళ్ళిపోయాడు. ఇంతకుముందు మనం మూడు రకాల డబ్బుల గురించి చెప్పుకున్నాం. వచ్చే డబ్బు, దాచే డబ్బు, పోయే డబ్బు అనుకున్నాం. ఈ పోయే డబ్బుకు సంబంధించిన సూత్రమే ఈ కథలో ఉంది. మన చేతిలో నుంచి ఖర్చు అయిపోయే డబ్బును పరిశీలిస్తే ముఖ్యంగా నాలుగు రకాలుగా కనబడతాయి. మొదటి రకం అనివార్యమైన ఖర్చులు. పప్పు, ఉప్పు, బట్టలు, అద్దె ఫీజులు, బిల్లులు మొదలైనవి. వీటినే మౌలిక ఖర్చులు అంటారు. రెండో రకం అప్పులకు తీసుకున్న వడ్డీలు తదితరాలు. ఇవి కూడా ఒక రకంగా అనివార్యమైనవి. తరువాత మూడో రకం అత్యవసర ఖర్చులు, అనారోగ్యాలు, అనుకోని ప్రయాణాలు మొదలైనవి. నాలుగో రకం విలాసాలకు సంబంధించినవి. మన చేతికి వచ్చే డబ్బుతో ఎంత ఖర్చుగా మిగు మారుతుందో ఎంత ఖర్చుగా మారుతుందో తెలుసుకోవడం మంచిది. అనివార్యమైనవి, అత్యవసరమైనవి కాకుండా విలాసాలకు ఖర్చు చేసేటప్పుడు ఒక పరిమితి పరిమితి పెట్టుకోవాలి, చాలా అవసరం. ఆ పరిమితి లేకపోతే ఆదాయం వ్యయంగా మారుతుందే తప్ప సంపదగా మారదు. ఆదాయం పెరిగే కొద్దీ ఖర్చులు పెరగడం తప్పేమీ కాదు. అయితే ఒక స్థాయి తర్వాత ఆదాయం ఎంత పెరిగినా మౌలికమైన ఖర్చులు పెరగడం ఆగిపోతుంది. విలాసాలకు ఖర్చు చేయడం మొదలవుతుంది. ఎంత తిన్నా మూడు పూటలే తింటాం, కానీ చూడాలనుకుంటే రోజు సినిమా చూడవచ్చు. ఇంకా ఆదాయం పెరిగితే కేవలం మల్టీప్లెక్స్లో, బాల్కనీలో చూడవచ్చు. బస్సు ప్రయాణం మానేసి విమానయానం చేయవచ్చు. మామూలు బట్టలు కట్టుకోవడం మానేసి పెద్ద పెద్ద బ్రాండ్ దుస్తులే వేసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ కలుపుకొని చెప్పాలంటే జీవనశైలికి సంబంధించిన ఖర్చులు అని చెప్పవచ్చు. ఈ ఖర్చుల విషయంలో నియంత్రణ లేకపోతే ఎంత సంపాదించినా అది చిల్లి కుండలో పోసిన నీరులా వృధా అయిపోతుంది. ఈ విషయం తెలుసుకోలేకపోయిన రామాంజనేయులు ఆర్థిక ప్రగతి సాధించలేడని అర్థానంద స్వామి అర్ధాంతరంగా వెళ్ళిపోయాడు అంటూ సమాధానం చెప్పాడు. విక్రమార్కుడు బేతాళుడి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పడంతో బేతాళుడు డబ్బుతో సహా మాయమై విక్రమార్కుడి జీవనశైలికి సంబంధించిన ఖర్చులు పెరగకుండా కాపాడసాగాడు. మధ్యతరగతి విక్రమార్కుడు పదహారవ ఆర్థిక సూత్రం. మనం ఎలా బతుకుతున్నాం అనేదే జీవనశైలి. ఆదాయం పెరిగే కొద్దీ జీవనశైలి మెరుగవుతూ ఉంటుంది. మెరుగవుతున్న జీవనశైలి వల్ల ఖర్చులు పెరిగి ఆదా చేసే సొమ్ము తగ్గిపోతుంది. కాబట్టి జీవనశైలిని పెంచే ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరము. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.